సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికల్లో లోక్సభకు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో నా ఓటుని నా సొంత గ్రామం వేల్పూర్లో వేయడం జరిగింది. ఓటు చాలా విలువైంది. అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రజలందరికీ కూడా, బాల్కొండ నియోజకవర్గం, నిజామాబాద్ జిల్లా ప్రజలకి తప్పకుండా ఓటు వేయండి. మీ యొక్క అభిప్రాయం తెలియజెప్పేందుకు ఇదే సరైన వేదిక ప్రజాస్వామ్యంలో. మీరు ఓటు వేయకపోతే మీ ఆకాంక్షలు పాలకులకు తెలియవు, మీ బాధలు పాలకులకు తెలియవు. అందుకోసమే తప్పకుండా ఓటు అనే ఆయుధం ద్వారానే ఈ ప్రజాస్వామ్యంలో పాలకులకు మీ అభిప్రాయాన్ని తెలియజెప్పడానికి వీలుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే మరి ఇవాళ నాకు సంపూర్ణ విశ్వాసం ఉన్నది, మా పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారనే సంపూర్ణ విశ్వాసం నాకున్నది. పోయినసారి గత ఎన్నికల్లో మరి ప్రజలు చాలా ఆశలు పెట్టుకొని కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. వాళ్ళ ఆశలన్నీ అడియాసలైనాయి. వాళ్ళు మమ్మల్ని నమ్మించి మోసం చేసినారు అని ఒక అభిప్రాయానికి వచ్చినారు. మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు. తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆరే, కేసీఆర్ ఉంటేనే బాగుండు అన్న అభిప్రాయం ఇప్పుడు వస్తూ ఉన్నది అందరిలో. మరి ఇప్పుడు ఈ పాలకులని, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని నిలదీసి అడిగేయటానికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ నెగ్గాలి అని ప్రజల అభిప్రాయం కనిపిస్తూ ఉన్నది నా మొత్తం ప్రచార పర్వంలో. ఎందుకంటే వారిచ్చిన హామీలు అమలు చేపియాలంటే అడిగే గొంతుక కావాలి, ప్రశ్నించే గొంతుక కావాలి అనే అభిప్రాయం ప్రజలు ఉన్నట్టు నాకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి నేను పూర్తి ఆశాభావంతో ఉన్నాను. మా అభ్యర్థి మంచి మెజార్టీతో బాజిరెడ్డి గోవర్ధన్ గారు విజయం సాధిస్తారని ఆశాభావంతో ఉన్నాను. Thank you. ఉన్నటువంటి ఈ ఎన్నికల్లో నా ఓటుని నా సొంత గ్రామం వేల్పూర్లో వేయడం జరిగింది. ఓటు చాలా విలువైంది. అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ప్రజలందరికీ కూడా, బాల్కొండ నియోజకవర్గం, నిజామాబాద్ జిల్లా ప్రజలకి తప్పకుండా ఓటు వేయండి. మీ యొక్క అభిప్రాయం తెలియజెప్పేందుకు ఇదే సరైన వేదిక ప్రజాస్వామ్యంలో. మీరు ఓటు వేయకపోతే మీ ఆకాంక్షలు పాలకులకు తెలియవు, మీ బాధలు పాలకులకు తెలియవు. అందుకోసమే తప్పకుండా ఓటు అనే ఆయుధం ద్వారానే ఈ ప్రజాస్వామ్యంలో పాలకులకు మీ అభిప్రాయాన్ని తెలియజెప్పడానికి వీలుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే మరి ఇవాళ నాకు సంపూర్ణ విశ్వాసం ఉన్నది, మా పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారనే సంపూర్ణ విశ్వాసం నాకున్నది.
రవి నువ్వు పట్టుకో.
పోయినసారి గత ఎన్నికల్లో మరి ప్రజలు చాలా ఆశలు పెట్టుకొని కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. వాళ్ళ ఆశలన్నీ అడియాసలైనాయి. వాళ్ళు మమ్మల్ని నమ్మించి మోసం చేసినారు అని ఒక అభిప్రాయానికి వచ్చినారు. మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు. తెలంగాణకు శ్రీరామ రక్ష కేసీఆరే, కేసీఆర్ ఉంటేనే బాగుండు అన్న అభిప్రాయం ఇప్పుడు వస్తూ ఉన్నది అందరిలో. మరి ఇప్పుడు ఈ పాలకులని, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని నిలదీసి అడిగేయటానికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ నెగ్గాలి అని ప్రజల అభిప్రాయం కనిపిస్తూ ఉన్నది నా మొత్తం ప్రచార పర్వంలో. ఎందుకంటే వారిచ్చిన హామీలు అమలు చేపియాలంటే అడిగే గొంతుక కావాలి, ప్రశ్నించే గొంతుక కావాలి అనే అభిప్రాయం ప్రజలు ఉన్నట్టు నాకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి నేను పూర్తి ఆశాభావంతో ఉన్నాను. మా అభ్యర్థి మంచి మెజార్టీతో బాజిరెడ్డి గోవర్ధన్ గారు విజయం సాధిస్తారని ఆశాభావంతో ఉన్నాను. Thank you.